Hi guys, welcome our channel. So ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని కొత్త ఛానల్. సో తమ్ముడు సినిమా చూడడం జరిగింది. నాకైతే వేణు శ్రీరామ్ గురించి చెప్పుకోవచ్చు. మన వకీల్ సాబ్ పవన్ కళ్యాణ్ ఎంత మంచి హిట్ తీసిండో తెలిసింది, బ్లాక్ బాస్టర్ మూవీ. సో అదే పవన్ కళ్యాణ్ సినిమా పేరు వాడుకొని తమ్ముడు సినిమాతో మన నితిన్ గారు అయితే సినిమా తీయడం జరిగింది. సో నితిన్ గారు హీరోగా మెప్పించారు, కానీ స్టోరీని మెప్పించలేకపోయారు డైరెక్టర్ గారు. సో కొన్ని కొన్ని సీన్ ప్లే అసలు అర్థం కావు, ఎందుకు ఏం చేస్తున్నాయో అర్థం కాదు కొన్ని సీన్స్. నాకైతే చిన్న చిన్న మిస్టేక్ అయినాయి. అండ్ అనవసరమైన కామెడీ సీన్స్, ఎక్కడ కామెడీ రావాలో అక్కడ కామెడీ రాలేదు. సో చిన్న చిన్న సీన్స్ల వల్ల నాకైతే అంటే నచ్చలే. అంటే ఇప్పుడు ఎమోషనల్ వాళ్ళు ఏడుస్తుంటే మనకు కనెక్ట్ కావాలా, ఆ ఎమోషనల్ కూడా కనెక్ట్ కాలేకపోయింది. అండ్ ఆ టైమింగ్లో కామెడీకి రాకపోవడం అండ్ అనవసరమైన ఫైటింగ్ సీన్స్, ఇది చిన్న చిన్న మిస్టేక్స్. అండ్ లవ్ స్టోరీ కూడా వర్ష బొల్లమ్మతో అది కూడా అక్కడ కూడా మిస్టేక్ అయింది. So timing, screen play main minus ఈ సినిమాకి. సో నితిన్ అన్నకి మళ్ళా తప్పనిసరి ఫ్లాప్. సో ఇది చూసుకోవాలి నితిన్ అన్న, స్టోరీ మంచిగా ఉంటే సినిమా మంచిగా ఉంటుంది.